కోడూరు మండల ప్రజలకు నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ రాబోయే సంవత్సరంలో కోడూరు ప్రజలు అందరూ కూడా సుఖ సంతోషాలతో, ధనధాన్యాలతో సంతోషంగా గడపాలని కోరుకుంటున్నాం. మరియు ఈ నూతన సంవత్సరం సందర్భంగా డిసెంబర్ 31 రాత్రి కుర్రవాళ్ళు మందు తాగి రోడ్డు మీద తిరగటం కానీ, మందు మోటార్ సైకిళ్ళతో ర్యాష్గా డ్రైవ్ చేయడం కానీ, ప్రజలకు ఇబ్బంది కలిగించే విధంగా తిరగటం కానీ జరిగితే వారిపైన చట్టపరమైన కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. మరియు ఆ రోజు మనం కోడూరు సెంటర్లో గంగానమ్మ సెంటరు, బొమ్మల సెంటరు, మాయాబజార్ సెంటరు మరియు ముఖ్యమైన చర్చిల వద్ద పోలీస్ పికెట్లు ఏర్పాటు చేయడం కూడా జరుగుతుంది. కావున ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఈ సంవత్సరాన్ని గడపాలని కోరుకుంటున్నాను.